బీఆర్ఎస్ పాలనలో జరిగిన అవకతవకలను ఒక్కోటిగా వెలికితీసి కీలక నాయకులను దోషులుగా నిలబెట్టే ప్రయత్నాలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పదును పెట్టారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ మంత్రి కేటీఆర్ లక్ష్యంగా పావులు కదుపుతున్నారు. ఫార్ములా 1 కారు రేసులో కేటీఆర్ పై అభియోగాలు మోపి చర్యలకు సిద్ధమవుతున్నట్లుగానే Kaleswaram ప్రాజెక్టులో అవకతవకలకు కేసీఆర్ ను బాధ్యులను చేసే సాక్ష్యాధారాలను సిద్ధం చేశారు. కొద్ది రోజుల్లోనే కేసీఆర్ ను నేరుగా విచారించి తదుపరి చర్యలకు ఉపక్రమించాలని ప్రభుత్వం భావిస్తోంది. పనిలో పనిగా అప్పటి నీటిపారుదల శాఖ మంత్రి తన్నీరు హరీష్ రావును కూడా విచారించాలని కమిషన్ నిర్ణయించినట్లు తెలిసింది.
Kaleswaram ప్రాజెక్టులోని మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజీల నిర్మాణ వైఫల్యాలతో పాటు ఆర్థిక అవకతవకలపై విచారణ జరుపుతున్న జస్టిస్ పినాకి చంద్రఘోష్ కమిషన్ తన పనిని త్వరగా ముగించాలని నిర్ణయించినట్లు సమాచారం. విచారణ పూర్తయిన తర్వాత ప్రభుత్వానికి నివేదిక సమర్పించనున్నారు. ఈ నివేదిక ఆధారంగా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఘోష్ కమిషన్ ఇప్పటికే అనేక మంది ఐఏఎస్ అధికారులు, ఇంజనీరింగ్ అధికారులను ప్రశ్నించింది. వారి నుంచి లిఖితపూర్వక సమాధానాలు తీసుకుంది. దాదాపు అందరూ కూడా Kaleswaram విషయంలో నాటి ముఖ్యమంత్రి కేసీఆర్ ఆదేశాలు అమలు చేశామే తప్ప తామెవరమూ సొంత నిర్ణయాలు తీసుకోలేదని చెప్పేశారు. డిజైన్లు ఆమోదించడం, బ్యారేజీలు నిర్మించాల్సిన స్థలాలను నిర్ధారించడం, నీటి నిల్వ విషయం, బిల్లుల చెల్లింపు అన్నీ కూడా కేసీఆర్ ఆదేశాల మేరకు మాత్రమే జరిగాయని సీఎంఓ నేరుగా మానిటరింగ్ చేసిందని అధికారులు ఇప్పటికే కమిషన్కు చెప్పారు. దీంతో నాటి సీఎంఓ అధికారి స్మితా సబర్వాల్ను కూడా కమిషన్ ప్రశ్నించింది. అధికారులంతా తమ మాత్రం నిమిత్తమని అంతా కేసీఆర్ చేశారని చెప్పారు. దీంతో ఇప్పుడు చివరిగా కేసీఆర్నే విచారించాలని కమిషన్ నిర్ణయించింది. ఈ నెల 17న జస్టిస్ పినాకి చంద్రఘోష్ హైదరాబాద్కు రానున్నారు. 18న విచారణ ప్రక్రియపై అధికారులతో సమీక్ష నిర్వహించనున్నట్లు తెలిసింది. 20, 21వ తేదీల్లో అధికారుల క్రాస్ ఎగ్జామినేషన్ చేయనున్నారు. 22వ తేదీన విచారణకు హాజరు కావాల్సిందిగా మాజీ సీఎం కేసీఆర్ కు సమన్లు ఇవ్వాలని కమిషన్ నిర్ణయించినట్లు తెలిసింది. ఒకవేళ కేసీఆర్ తాను నేరుగా రాలేనని వీడియో కాన్ఫరెన్స్ ద్వారా హాజరవుతానని కోరినా కమిషన్ దానికి సమ్మతించవచ్చని తెలుస్తోంది. గతంలో స్టేట్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ మాజీ ఎస్సీ మురళీకృష్ణ అమెరికాలో ఉండగా ఆయనను కూడా వర్చువల్ గా విచారించారు. ఒకవేళ కేసీఆర్ అనారోగ్య సమస్యలను కారణంగా చెబుతూ లేఖను రాసినా దాన్ని ప్రామాణికంగా చేసుకుని విచారణను కొనసాగించే అవకాశాలున్నట్లు సమాచారం. విద్యుత్ విచారణ కమిషన్ కూడా ఇదే విధానాన్ని అవలంబించింది. జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి కమిషన్ కు కేసీఆర్ రాసిన లేఖనే ఆయన అభిప్రాయంగా పరిగణలోకి తీసుకున్న జస్టిస్ మదన్ భీమరావు లోకూర్ ప్రభుత్వానికి నివేదికను సమర్పించారు. కాగా జస్టిస్ ఘోష్ కమిషన్ Kaleswaram విషయంలో ఈ నెల 23న మాజీ మంత్రి హరీష్ రావును, 24న ఆర్థిక శాఖ మాజీ మంత్రి ఈటల రాజేందర్ను విచారించే అవకాశాలున్నాయి. Kaleswaram ప్రాజెక్టులోని హెడ్ వర్క్లతో పాటు ఇతర ప్రధాన పనులు జరిగినప్పుడు ఈటల బీఆర్ఎస్లోనే ఉన్నారు. ఆర్థిక మంత్రిగా పనిచేశారు. ఈటలను విచారిస్తే వాస్తవాలు వెలుగులోకి వస్తాయని కమిషన్ భావిస్తోంది. ఈటల సంచలన విషయాలను వెల్లడించే అవకాశాలున్నట్లు రాజకీయ వర్గాల్లోనూ చర్చ జరుగుతోంది.
కాగా 17న హైదరాబాద్ రానున్న జస్టిస్ పీసీ ఘోష్ నెల రోజుల పాటు ఇక్కడే బస చేస్తారని సమాచారం. ఫిబ్రవరి నెలాఖరులోగా ఆయన ప్రభుత్వానికి నివేదిక సమర్పించే అవకాశాలున్నాయని తెలుస్తోంది. కమిషన్ నుంచి నివేదిక వచ్చిన తర్వాత కేబినెట్లో చర్చించి న్యాయ నిపుణుల సలహా తీసుకుని కేసు నమోదు చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు అధికార వర్గాలు తెలిపాయి. ఇదిలా ఉండగా Kaleswaram project లోపాలకు బాధ్యులను చేస్తూ పలువురు ఇంజనీర్లపై చర్యలు తీసుకోవడానికి రంగం సిద్ధమైంది. ఆ బ్యారేజీ నిర్మాణం జరగకున్నా పూర్తయినట్లు ధృవీకరణ పత్రం ఇచ్చిన ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ తిరుపతిరావు, ఆ పత్రంపై కౌంటర్ సంతకం చేసిన ఎస్సీ, ప్రస్తుత మహబూబ్ నగర్ చీఫ్ ఇంజనీర్ బి రమణారెడ్డిపై ప్రభుత్వం అభియోగాలు నమోదు చేసింది. కమిషన్ విచారణలో భాగంగా సర్టిఫికెట్లు జారీ చేసిన అధికారులపై ఏం చర్యలు తీసుకున్నారని ఇదివరకే ప్రశ్నించింది. దీంతో ఆ ఇద్దరు అధికారులపై చర్యలు తీసుకోవాలని ఈఎన్సీ జి అనిల్ కుమార్ ప్రభుత్వానికి లేఖ రాయడం, అధికారుల వివరాలన్నీ తీసుకుని అభియోగాలను నమోదు చేస్తూ నీటిపారుదల శాఖ ఇటీవలే జీవోలను జారీ చేసింది. ఇలాంటి అధికారులపై చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు సమాచారం.